హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Bsmart Everyday. నేను పూర్ణిమ. లౌక్య డిజైనర్ స్టూడియో అండ్ అర్చన గారు హైటెక్ సిటీలో ఇంట్లో నుంచే ఎప్పటి నుంచో 14 carats, 18 carats and silver jewellery collections చేస్తున్నారు. రియల్లీ ఆసమ్ కలెక్షన్స్ ఉంటాయండి. కొన్ని కలెక్షన్స్ చూపిస్తాను చూడండి. ఇక్కడ నేను పెట్టుకున్నది కంప్లీట్లీ డైమండ్ డిజైనర్ సెట్ అనమాట, విత్ ఇయర్ రింగ్స్. ఇది మనకి అరౌండ్ ఎంత అవుతుంది అర్చన గారు?
40,000.
40,000 అలా పడుతుంది. అండ్ మేడం పెట్టుకున్నది ఫ్యూజన్ డిజైన్ అండి. అంటే మోజనైట్ కమ్ మనకి ఇలా బీడ్స్, ఇలా వర్క్ మ్యాన్షిప్ చూడండి. ఇది డిటాచబుల్ చేసుకొని వేరే బీడ్స్కి వాడుకోవచ్చు. And with ear rings price around ఎంత మ్యామ్?
ఇది వచ్చేసి మనకి 58,000 పడుతుంది.
ఓకే, కొన్ని కలెక్షన్స్ నేను క్విక్గా చూపిస్తాను. ఫుల్ వీడియోలో కంప్లీట్ డీటెయిల్స్ ఉంటాయి. ఈ సెట్ వచ్చేసి మీకు మొత్తం కోరల్ అండ్ మోజనైట్ కాంబినేషన్లో వచ్చిందండి. ప్రైస్ వచ్చేసి ఎంత ఉంటుంది మ్యామ్ అప్రాక్సిమేట్గా?
49,500 అండి.
49,000. ఓకే, దీనికి వచ్చేసి మీకు ఇలాగా ఇయర్ రింగ్స్ వచ్చేస్తాయి. ప్రైస్ వచ్చేసి 19,000 అనమాట.
19,800.
ఓకే, ఇది వచ్చేసి coral and moissanite combination 29,800లో.
800.
ఇదేమో మీకు 27,900లో విత్ ఇయర్ రింగ్స్ వచ్చిందండి. అండ్ ఇది వచ్చేసి మీకు silver based lab grown diamond 90,000 రేంజ్లో వస్తుంది.
Diamond
ఇదైతే లాస్ట్ టైం మన వీడియో చేసినప్పటి నుంచి చాలామంది చేయించుకున్నారట. 14 క్యారెట్స్లో కావాలన్నా చేయించుకోవచ్చు. వీటికి సర్టిఫికేషన్ ఉంటుంది. సిల్వర్కి కూడా మీకు సర్టిఫికేషన్ ఇస్తారండి. ఇదొక్కటే మాత్రమే ల్యాబ్ గ్రోన్ డైమండ్స్. మీకు ఇంకేదైనా ఇప్పుడు ఈ డిజైన్ నచ్చింది, దీన్నే డైమండ్లో కావాలి అంటే కూడా మీకు తను పర్టికులర్ డేస్ తీసుకొని చేపిచ్చిస్తారు అనమాట.
lab grown చేస్తాం.
కస్టమైజ్డ్ డిజైన్స్ చూస్తున్నారు కదా ఎంత యూనిక్ ఉన్నాయో. అండ్ ఇది కూడా one of the fusion design, 38,500.
Fusion 38,500.
ఇది విత్ ఇయర్ రింగ్స్తో. ఇప్పుడు మీరు పెద్ద ప్రీమియం షోరూమ్స్కి వెళ్తే ఇలాంటి జుమ్కీస్కి అయ్యే ప్రైస్ మీకు మొత్తం సెట్ వస్తుంది.
Jhumkis, yes.
నేను ఇక్కడ ఏది ఎవరిని తక్కువ చేసి చెప్పట్లేదు, బట్ నా వ్యూవర్స్ బెనిఫిట్ అవ్వాలని చెప్తున్నానండి. ఇక్కడ తనకి ఎక్స్పెన్సెస్ ఏం లేదు, ఓన్లీ ఇంట్లో నుంచే. She is not allowing us also అండి. లైక్ ఓన్లీ ఆన్లైన్లో పర్చేస్ చేయాలి, but she'll support you. Okay, ఇది తులసి డిజైన్, మనకి డైమండ్ కలెక్షన్ అనమాట. చాలా ఫ్లెక్సిబుల్గా ఉంది. ప్రైస్ ఎంత మా?
21,500.
ఓకే అండి. సో ఇవన్నీ కూడా మీకు డైమండ్ రిలేటెడ్ సెట్స్ అనమాట. ఇది చూడండి, ఇది సీజెడ్. దీనికిను ఈ డైమండ్ వాటికి చాలా వేరియన్స్ ఉంటుంది. ఇవన్నీ క్యూట్ పీసెస్ అండి. మీకు ఏదైనా పర్టికులర్గా నచ్చితే ఇక్కడ రిలేటెడ్ వీడియో ఇస్తాను, యూట్యూబ్లో ఫుల్ వీడియో ఉంటుంది, చెక్ చేయండి. ఇదైతే ఎక్స్క్లూజివ్ ఉంది, 58,900. నిజంగా ఒక పీస్ ఉన్నా చాలండి. సిల్వర్ అంటే ఎవరండి నమ్మేది? ఇది ఎంత అందంగా ఉంది design wise and finishing wise కూడా. సో ప్రీమియం కుందన్స్ అవి వాడి చేసిన నగలు. ఇది కూడా ఇంకొక నెక్లెస్ అండి. దీనికి ఇయర్ రింగ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మీకు ఇంకా ఇలాంటి నగలు, ఇలాంటి ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయండి.
చాలా కలెక్షన్.
ఇవన్నీ బీడ్స్ అనమాట, బ్లాక్ బీడ్స్ కానీ అదర్ బీడ్స్ కలెక్షన్స్, ఇలా బుట్టలు ఇవన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయండి. సో మీరు ఇవన్నీ హ్యాపీగా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. ఈవెన్ ఈ డిజైన్ కానీ ఈ డిజైన్ కానీ చాలా బాగుంటాయి. కూరల్లో మీకు ఇది చాలా అందంగా ఉందండి, 38,500. ఇయర్ రింగ్స్ కూడా ఇలా వచ్చేస్తాయి అనమాట. ఎంత డిజైనర్ పీస్. ఇప్పుడైతే మనకి వెడ్డింగ్ సీజన్ కాబట్టి ఏదైనా రిక్వైర్మెంట్ ఉంటే డెఫినెట్గా మీరు ట్రై చేయండి. అండ్ వీడియో రిలీజ్ అయిన 4-5 రోజుల వరకు వీడియో కాల్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేస్తారు. డెఫినెట్గా ట్రై చేయండి.